Hi viewers, welcome to Food is Health channel. Today special recipe వచ్చండి వెజ్ పలావ్ అండ్ వెజ్ biriyani. మీ కొరకు వెజ్ biriyani ఎలా చేయాలో మీకు చూపిస్తాను. దాని కొరకు టమాటో, ఆనియన్, చిల్లీ, కొత్తిమీర అండ్ పుదీనా, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. దాని కొరకు పల్వా దినుసులు తీసుకున్నామండి. సో అవన్నీ తీసుకుని అలాగే బియ్యం రైస్ కూడా నేను చూపిస్తున్నా చూసారా, ఆ బౌల్తో వేసాను, దాంతో 2 వేసాను. సో మీరు కూడా చక్కగా నా బియ్యాన్ని తీసుకుని, నేను నార్మల్ రైస్తోనే యూజ్ చేస్తున్నానండి. నార్మల్ రైస్ని తీసి వాష్ చేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ దాన్ని నానబెట్టుకోవాలి. వాష్ చేసి అలా వదిలేయాలి, అలా నానుతూ ఉంటాయి. సో ఈలోపు ప్యాన్ తీసుకున్నాను నేను. ఫస్ట్ స్టార్టింగు ఎలక్ట్రిక్ కుక్కర్లో చేయాలండి. నేను దీన్ని స్టార్టింగ్ మనము మామూలు గ్యాస్ మీద చేస్తూ ఇంకా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేస్తాను. చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టార్టింగ్ అయితే నేను చూడండి దాని కొరకు 2 స్పూన్స్ నెయ్యి తీసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఎక్కువ నెయ్యి ఉంటే నెయ్యితో చేసుకోవాలనుకుంటే మీరు చేసుకోండి. నా ఆయిల్ నెయ్యి మిక్స్ చేసుకున్నా. దానిలో పల్వా దినుసులు ఆయిల్ హీట్ అయ్యాక పల్వా దినుసులు అన్నీ వేసేస్తున్నాను. దానిలో కాజు, ఆ పల్వాకులు అన్నీ, పల్వా దినుసులు ప్యాకెట్ ఉంటుంది కదా, సో అవన్నీ విడిగా తెచ్చుకుంటే బెటర్ అండి. సో అవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఆల్రెడీ ఆనియన్ తరిగి పెట్టుకున్నాం. ఆనియన్ ఎప్పుడు నిలువుగా కోసుకోవాలండి బిర్యానీలో. అలాగే కరివేపాకు, ఆనియన్స్ వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేసాను. సో కొంచెం మగ్గుతాయి. దాని కొరకు కొంచెం దాని మీద ప్లేట్ పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి గోల్డెన్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలి. వెజ్ pulao and chicken curry and పెరుగు చట్నీతో చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోస్లో చూసి మీరు ట్రై చేస్తే చాలా చక్కగా కుదురుతుంది. సో అవి బాగా వేగేటట్లు మనం మిక్స్ చేసుకున్నాం అనమాట. చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్ వస్తే బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. సో చూడండి బ్రౌన్ కలర్ అండ్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. సో దానిలో మనం ఇప్పుడు ఆల్రెడీ తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు క్యారెట్ వేస్తున్నానండి. కొంచెం మగ్గనిద్దాము. క్యారెట్ మగ్గాక ఇప్పుడు మనం ఒక 2 మినిట్ ఒక 1 మినిట్ మగ్గాక తర్వాత టమాటోస్ వేసేసాము. టమాటోస్ కూడా 1 టమాటో తీసుకున్నాను. చక్కగా చిన్న కట్ చేసి వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది మీకు. అలాగే ఇది వెజ్ బిర్యానీ కాబట్టి మీరు పొటాటో వేసుకోవాలనుకున్నా, బంగాళదుంప వేసుకోవాలనుకున్నా కూడా దాన్ని కట్ చేసుకుని వేసుకోవచ్చు డైరెక్ట్గా దీనిలో. కానీ నేను వేయలేదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా, సో దాన్ని ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్స్ వేసాను. గరం మసాలా 1 స్పూన్ వేస్తున్నాను. అలానే బిర్యానీ మసాలా కూడా తెప్పించానండి. దాన్ని లాస్ట్లో వేసుకుంటాం మనము టేస్ట్ కోసం. చూడండి ధనియాల పొడి కూడా వేసాను 1 స్పూను.
కొంచెం గరం మసాలా వేసేసి మిక్స్ చేసుకోవాలన్నమాట బాగా. కొంచెం బాగా వేగాక ఈ లోపు ఆల్రెడీ చూసారా, రైస్ మనం కడిగి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టి ఉంచాము. అందులో వాటర్ ఉండకుండా ఆరబెట్టి ఉంచుకోవాలండి. అప్పుడు చక్కగా మనకి రైస్ త్వరగా ఉడికిపోతుంది. సో మనం ఇప్పుడు అది మిక్స్ చేసుకున్నాక రైస్ వేసేస్తున్నాను. నేను ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి, మనం రైస్ కుక్కర్లో వండుతున్నాము కాబట్టి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తాము. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ ఇలా వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. అదే మామూలు కుక్కర్ అయితే మనం 1కి 1.5 వేసుకుంటాం. ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ కాబట్టి, ప్రెషర్ కుక్కర్ అయితే 1కి 1.5 వేసుకుంటాం. ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ కాబట్టి 1కి 2 వేసుకోవాలి, కొంచెం పొలుకుగా ఉంటుంది. సో వాటర్ కూడా వేసి మిక్స్ చేసాను. సాల్ట్ వేసుకున్న రుచికి సరిపడా మీరు కూడా వేసుకోండి. పసుపు, సాల్ట్ కొంచెం వేసుకోండి. ఇంకా నేను ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయనండి, న్యాచురల్గా ఉంటేనే బిర్యానీ చాలా బాగుంటుంది. సో కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. అలానే పుదీనా కూడా వేసేసుకోవాలి మనం. చూడండి, ఇది మా నేను గార్డెన్లో పెంచిందేనండి. సో చక్కగా వేసేసాను. ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని అయిపోయినాక ఇప్పుడు నేను ఎలక్ట్రిక్ కుక్కర్లోకి చేంజ్ చేసేసానండి. స్టార్టింగ్లో కొంచెం తక్కువ అవి పెడితే ఎలక్ట్రిక్ కుక్కర్లో త్వరగా ఉడకదనమాట. సో అదేదో మనం మామూలు గ్యాస్ మీద వండి దీన్ని ఇలా ఎలక్ట్రిక్ కుక్కర్లో షిఫ్ట్ చేసేసి మనం దాని మీద మూత పెట్టేసుకుంటే చక్కగా. ఇప్పుడు గరం మసాలా కూడా వేస్తున్నాను, అక్కడ వేయలేదు. గరం మసాలా ప్లస్ బిర్యానీ మసాలా అని చెప్పాను కదా, అవి కూడా వేసుకుని మూత పెట్టేసుకున్నాను. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. మీరు చక్కగా మూత పెట్టేస్తే దాని అంతటా అదే ఉడికిపోతుందండి. ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎలక్ట్రిక్ కుక్కర్లోకి వచ్చేసరికి మీరు కూడా ట్రై చేయండి వ్యూవర్స్, చాలా టేస్ట్గా ఉంది, చాలా చక్కగా వచ్చింది. ఈజీ అండ్ ఈజీ కూడా, చాలా ఈజీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నీకు కామెంట్ చేయండి. అలాగే ఈ లోపు నేను పెరుగు చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను చూసారా. దానికి ఆనియన్స్, చిల్లీ అన్నీ తీసేసుకుని దానిలో దానిమ్మ వేసానండి. చాలా టేస్ట్గా ఉంటుంది పెరుగు చట్నీ. చక్కగా రెడీ అయిపోయింది చూడండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. క్యారెట్ తురిమి వేసాను, సో చాలా బాగుంది పెరుగు చట్నీ కూడా. దీని తర్వాత నేను చికెన్ కూడా తెప్పించాను. సో చికెన్ కర్రీ కూడా సపరేట్గా చేస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి రెడీ అయిపోయింది చూసారా. రైస్ చక్కగా ఇలా ముట్టుకుంటే చక్కగా రెడీ అయిపోయింది. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఫుడ్ is health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.